హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు వెహికల్ చూసుకుంటే SWIFT DZIRE అండి, 2013. Karthikeya Telugu vlogs, please like share my YouTube channel. ఈరోజు మార్నింగే అండి అప్లోడ్ చేశాను. తాటిపత్రి నుంచి సారు కొనుక్కున్నారు. 4 అవర్స్లోనే సేల్ అయిపోయిందండి. తాటిపత్రి సార్ కొనుక్కున్నారు. 360 డిగ్రీస్ చూడండి వెహికల్ని. ఇదిగోండి, కంప్లీట్లీ షోరూమ్ ట్రాక్ అండి. 2013 VXI petrol బండి, ఇన్వాయిస్ ఓనరు, షోరూమ్ ట్రాక్. ఇదిగోండి, ఇన్సూరెన్స్ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఎలా ఉందో బండి యూట్యూబ్లో ఎప్పుడు ఎలా అప్లోడ్ చేశానో అలాగే ఇచ్చేసానండి. ఇదిగోండి, డబల్ కీ అని చెప్పాను, 1 2 డబల్ కీ. ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ A to Z okay అండి. ఇదిగోండి వెహికల్ లాస్ట్ చూసుకోండి. ఇదిగోండి రీడింగ్ కూడా నేను చెప్పాను కదా, షోరూమ్ ట్రాక్ వీడియోలో కూడా చూసారు కదండి. 39,600, 39,600 కిలోమీటర్లు. ఇదిగోండి వెహికల్ అంతా ఇదే అండి. 360 డిగ్రీస్ అయిపోయింది కదా వెహికల్స్. సీట్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు సారు, అంత నీట్గా ఉంది. ఎక్కడే కానీ సింగిల్ స్క్రాచ్ కూడా లేదండి వెహికల్కి.
ఈ పేపర్ మారేంత వరకు కొంచెం జాగ్రత్త బండి.
ఇదిగోండి రూఫ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సారు ఇలాంటిది ఒక సీట్ కవర్ ఎక్స్ట్రా కూడా ఉంటే అది కూడా సార్ ఇచ్చేసారు, అది కూడా చూపిస్తానండి. సీల్ టైర్లు, బండి ఎలా ఉందో అలాగే ఇచ్చేసారు సారు.
10 ఇయర్స్ వాడుకోవచ్చు.
ఇప్పుడు వెహికల్ తీసుకున్న సార్ వచ్చేసి తాటిపత్రి అండి, పంచాయతీ సెక్రటరీ జాబ్ చేస్తాడు. ఇదిగోండి ఈ సీట్ కవర్ కూడా సారు ఎక్స్ట్రా అంటే ఇది కూడా ఇచ్చేస్తారు సారు. ఇదిగోండి
మళ్ళీ ఆ కలర్ దొరుకుతుంది దొరకదని ఏదన్నా పిల్లలు లాగేసారనుకో, అది దొరకాలి మళ్ళీ అంతా మార్చాలి.
ఇదిగోండి సీల్ టైర్ అని చెప్పాను కదా, ఓకేనా.
అందుకని ఒకటి చేయించుకొని పెట్టుకున్నాం పేపర్ ఏముంది అని.
మన దగ్గర ఎలా ఉంటాయో కార్స్ అలాగే ఇచ్చేస్తానండి. కొత్తగా వచ్చిన వాళ్ళు please like share my YouTube channel. 50K subscribers చేయండి, గివ్ ఏ మొబైల్ ఇచ్చేస్తానండి ప్రతి ఒక్కరికి. నా రానా సార్, మీరు వీడియో తీయండి సార్, జస్ట్ పట్టుకొని. ఇవ్వండి సార్, వెహికల్ తీసుకుని నేనే ఇట్లా పట్టుకోండి సార్, జస్ట్ పట్టుకోండి ఒక్క నిమిషం.
నా ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
తాడిపత్రి నుండి వచ్చాము. వెహికల్ మేము
దేంట్లో చూసారు?
యూట్యూబ్లో చూసి నాకు బాగా నచ్చింది, అందుకని వచ్చాను. ఇక్కడ యాక్చువల్లీ ఇది టీచర్ సార్ది. సారు నాకు చాలా ఫేవర్గా చేశాడు.
వెహికల్
అందులో అన్న కూడా చాలా నాకు ఫేవర్గా చేశాడు.
మీకు
నాకైతే నాకు ఫుల్ సాటిస్ఫైడ్. నాకు ఈ బండి కండిషన్ కానీ అన్నీ నేను డ్రైవ్ చేసినాను, తర్వాత ఆయన చెక్ చేసినాడు.
షోరూమ్ ట్రాక్ చెప్తే మీరు ఫస్ట్ నమ్మలేదు కదన్నా?
షోరూమ్ నమ్మలేదు, మళ్ళీ నేను చెక్ చేసినాను. షోరూమ్ ట్రాక్ ఎంత సార్ పర్ఫెక్ట్గా బండిని మెయింటైన్ చేసినాడు.
కండిషన్ ఎట్లుంది?
కండిషన్ అయితే సూపర్గా ఉంది.
మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము తాడిపత్రి నుండి వచ్చాము.
మీ జాబ్ ఏం జాబ్ చేస్తారన్నా?
నేను పంచాయత్ సెక్రటరీ.
బాగా గర్వంగా చెప్పారనా?
గర్వంగా.
లాస్ట్ సార్ ఒక ఆయన పంచాయతీ సెక్రటరీ అని చెప్పేదానికి కొద్దిగా నామోసపడినాడు, అంటే ఆయన తప్పుగా అనుకున్నాడేమో సారు. సార్ వచ్చేసి పంచాయతీ సెక్రటరీ తాటిపత్రి సారు. సార్కి ఈరోజు వెహికల్ ఇవ్వడం జరుగుతుందండి. చూడండి సార్, ఇన్సూరెన్స్, ఒక్క నిమిషం sir.
Sir already fresh insurance కూడా చేపించి ఇచ్చాడు ఓనర్ గారు.
ఇదిగోండి ఇన్సూరెన్స్, ఆర్సీ, ఇది ఓల్డ్ది అయిపోయిన ఇన్సూరెన్స్. ఇంకోండి డబల్ కీ అని చెప్పాను కదా, డబల్ కీ 1 2. బండిలో ఏమైనా ఫాల్ట్ కానీ ఏమన్నా ఉందా అన్న?
ఏమి లేదు, చాలా చెక్ చేసినాము కానీ లోపల సార్ గారు నీట్గా మెయింటైన్ చేసినారు.
ఎట్లుంది? షోరూమ్ బండి ఉన్నట్లుందా లేదా?
ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ పేరు పెట్టడానికే లేదు. అందుకే నేను ఇష్టపడి తీసుకుంటున్నాను.
ఓకేనా?
ఓకే,
Karthikeya Telugu vlogs share, like
share subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నను ఫాలో చేయండి. ఏందన్నా నమ్మచ్చు ఖచ్చితంగా.
నన్ను నమ్మచ్చా లేదన్నా? జెన్యున్గా బండి ఇచ్చానా లేదా?
జెన్యూన్ బండి, జెన్యూన్ బండి.
Okay, thank you, thank you so much అన్న.
Okay, thank you.
వచ్చేసి
ఓకే ఓకే సార్. ఇది అండి వెహికల్ లాస్ట్ ఇంకా చూసుకోండి సార్. ఈయనే ఓనరు, తీసుకున్న ఓనరు, అమ్మిన ఓనర్ ఈ సారు. ఓకేనా అండి? నాది ఏదున్నా డైరెక్ట్గా ఓనర్ టు ఓనరే ఉంటాయండి వెహికల్స్ ఇచ్చేది. Please like, share my YouTube channel. ఇవే ఖచ్చితంగా మొబైల్ ఇస్తానండి. ఇగో AP 04 AR 3340.
ఒక కీసు వాడినట్లే ఉన్నారు కదా సార్, అది బయటికే తీయలేదేమో ఇది.
ఓకేనా అండి? కొత్తగా వచ్చిన వాళ్ళు please like, share
అదే ఈ మధ్య తీసా, అది బ్యాటరీ పోయి ఉంటే
ఇదే Battery పోయినది.
my YouTube channel.
ఇదే తీసా.
Giveaway ఖచ్చితంగా మొబైల్ ఇచ్చేస్తానండి.
బ్యాటరీ
పేరు పేరున ధన్యవాదాలు. ఓకేనా? Thank you, thank you so much.
పని చేస్తా.